హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నలభై ఐదు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీతో పాటు డిఏ, హెచ్ఆర్ఏ, పిఎఫ్, మెడికల్ బెనిఫిట్కి సంబంధించిన ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా నలభై ఐదు పోస్టులను భర్తీ చేస్తున్నారు. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. అదేవిధంగా పోస్టుల వారీగా ఖాళీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ మెకానిక్ సంబంధించి పదకొండు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఫిట్టర్కి సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒక పోస్ట్ ఖాళీ ఉంది. మెకానిస్ట్కి సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు మూడు ఉన్నాయి. టర్నర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు రెండు ఉన్నాయి. షీట్ మెటల్కి సంబంధించి రెండు పోస్టులు ఉంటాయి. ఒకటి అన్రిజర్వ్ కేటగిరీలో, ఒకటి ఓబీసీ వాళ్ళకు ఉంది. వెండర్కి సంబంధించి రెండు పోస్టులు, కార్పెంటర్కి సంబంధించి రెండు పోస్టులు, పెయింటర్కి సంబంధించి రెండు పోస్టులు, టోటల్ నలభై ఐదు పోస్టులు. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు వయసు ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ అయితే టూ టైప్స్లో ఉంటుంది. The selection method will be two stages. Selection process computer based test మరియు ట్రేడ్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Weightage for the C B T and trade test వచ్చేసి eighty five is to fifteen respective రేషియోలో ఉండడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి Examination centre Bengaluru, Chennai, Hyderabad, Mumbai, New Delhi, కోల్కతాలో ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా తర దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదహారవ తేదీ నుండి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎగ్జామ్కి వారం రోజుల ముందుగా మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. Electronic Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ హైదరాబాద్లో ఉంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టెక్నికల్ గ్రేడ్ టూ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కు సంబంధించిన సమాచారం. Thank you for watching.